Hi, hello, welcome to N nine media. Ambedkar అంటే ఈ దేశంలో ఒక వర్గం ప్రజలకు మాత్రమే చెందినటువంటి వ్యక్తి కాదు, పూర్తిగా దేశానికి ఆయన చేసినటువంటి విధానాలు, ఆయన రాసినటువంటి రాజ్యాంగము, ఇంకా ఎన్నో అంశాల్లో ఆయన చేసినటువంటి పోరాటం అన్నీ కూడా దేశ ప్రజలందరికీ చెందినటువంటివే, దేశ ప్రజలందరి కోసము చేసినటువంటివే. అయితే కొన్ని పరిస్థితుల రీత్యా కొంతమందికి అంబేద్కర్ దేవుడు అనేటటువంటి ఒపీనియన్ ఈ దేశవ్యాప్తంగా ఉన్నమాట వాస్తవం. అట్లాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్స్ ఉండడం కానీ, ఆ వర్గపు ప్రజల కోసం ప్రత్యేక కమిషన్లు ఉండటం కానీ అందుకు కారణం అవ్వచ్చు. సరే, ఇక్కడ ప్రస్తావన ఇది కాదు. ఈరోజు పొద్దున ఒక వార్త చూసిన తర్వాత మనసు కకావికలమైంది. ఎందుకంటే సమానత్వం కోసము అంటరానితనాన్ని, దోపిడీని ఎదిరించినటువంటి మనిషిని ఈరోజు చాలా ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ పైన ఉంచాల్సిన, అంటే అత్యున్నతంగా గౌరవించాల్సినటువంటి ఆ మనిషి ఫోటోను ఈరోజు చెత్త వేసే చోట పారేయటం అనేది దారుణమైనటువంటి అంశం. ప్రభుత్వ కార్యాలయాల్లో ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ని పక్కన పెడితే కనీసం ఒక చిత్రపటాన్ని, అందున రాజ్యాంగ ప్రదాత అయినటువంటి అంబేద్కర్ చిత్రపటాన్ని కనీసం గౌరవించాల్సిన బాధ్యత అది ఏ కులస్తుడికైనా, అఫ్ కోర్స్ ఏ దేశస్థుడికైనా అనివార్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది భారతదేశం, భారతదేశపు ప్రభుత్వ కార్యాలయం. ఇంతకీ విషయం ఏమైంది, ఎందుకు ఇదంతా మాట్లాడాల్సి వస్తుంది అంటే, మన రాష్ట్ర ఎస్సీ కమిషన్లో ఒక ఫోటో, అంటే అక్కడ జరిగినటువంటి విషయాన్ని ఆదాబ్ హైదరాబాద్ పేపర్ ఒక ఫోటో తీసి దాని మీద వార్త రాసింది. ఆ ఫోటో చూసిన తర్వాత మీతో మాట్లాడాలనిపించింది ఈ నాలుగు మాటలు కూడా. పేరుకేమో ఎస్సీ కార్పొరేషన్ అది, కానీ అక్కడ జరుగుతున్నదేంటి? సమాజం అంతా కూడా దళితులకు దేవుడు, దళితులకు ఆత్మబంధువు అంబేద్కర్ అని చెప్పేసి వేనోళ్ళ కొలుస్తారు కదా. మరి అట్లాంటి ఎస్సీ కమిషన్లో అంబేద్కర్ చిత్రపటం పరిస్థితి ఎట్లా ఉన్నది అన్నదే ఈ వార్త అంతా కూడా. మీకు మా ఎడిటర్ స్క్రీన్ మీద ఆ వార్తను వేస్తాడు, అప్పుడు మీరు గమనించవచ్చు, ఆ ఫోటోలను కూడా వేస్తాడు. అంటే దళితుల కోసం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ అది అయినప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా ఆ కమిషన్లో దళితులే ఉన్నారా అంటే కాదు. ఈరోజు ఎస్సీ కమిషన్లోని వ్యక్తులకు ఎంత కండకావరం అంటే, ఏ ఈక్వాలిటీ కోసం అయితే, ఏ అవకాశాల కోసం, ఏ సమాన అవకాశాల కోసం అయితే అక్కడ ఎస్సీ కమిషన్ పెట్టారో దాని స్ఫూర్తిని నిర్వీర్యం చేస్తూ ఈరోజు అంబేద్కర్ ఫోటోను చెత్త కుప్పలో పడేశారు. ఎస్సీ కార్య ఎస్సీ కమిషన్ కార్యాలయంలోని కారిడార్లో చెత్త వేసిన దగ్గర అంబేద్కర్ ఫోటో ఉందంటే కేవలం అది అక్కడి వరకే పరిమితం అని మనం మాట్లాడుకోవచ్చా? రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద ఎన్నో ఎన్నో రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి. దళితుల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అట్లాంటిది అదే పెద్ద సమస్యగా ఉన్నటువంటి నేపథ్యంలో స్వయాన ఎస్సీ కమిషన్ ఆఫీస్లోనే అంబేద్కర్ ఫోటోకే మళ్ళీ ఇంత దుస్థితి రావటం అనేది మరి రాష్ట్రంలో దళితులకు ఏ పాటి విలువ ఉంది, వాళ్ళ జీవితాలు కనీసం కన్సిడర్ అవుతాయా అనే ప్రశ్న వస్తుందా రాదా? ప్రోటోకాల్ని పక్కన పెట్టి, కనీస గౌరవం గౌరవాన్ని ఇవ్వాల్సింది పక్కన పెట్టి అంబేద్కర్ ఫోటో చెత్త కుప్పలో పడింది అంటే ఎస్సీ కమిషన్లోని అధికారులు నిద్రపోతున్నారా, లేకపోతే వాళ్ళకి మదం బలుపు పెరిగిపోయిందా? ఈరోజు బలుపు కొవ్వు లాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది అంటే కనీస భారతీయులుగా ఈ ఆగ్రహం మీకు కూడా రావాలి. నిరంతరము ఎస్సీ కమిషన్ని మనము ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు దళితు దళి దళితులకు అని చెప్పేసి మనం ఊహించుకుంటాం. ఎస్సీ కమిషన్ కేంద్రంగా దళితులకు ఎంతో మంచి జరుగుతుందేమో అని చెప్పేసి సభ్య సమాజం మొత్తం భావిస్తూ ఉంటుంది. కానీ ఏం లాభం ఈరోజు కనీసం అంబేద్కర్ ఫోటోని కూడా గౌరవించినప్పుడు? ఆ ఎస్సీ కమిషన్ పుట్టు పూర్వోత్తరాలు చూస్తే అది ఎందుకు వచ్చింది, దాని నేపథ్యం ఏంటి, ఇవన్నీ మనందరికీ తెలుసు. కానీ అక్కడ దళితులకు మంచి జరగాల్సింది పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోకే ఇంత దుస్థితి వచ్చిందంటే అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయనేది ఒక్కసారి సమీక్షిస్తే ఎస్సీ కమిషన్ పేరుకి కానీ అందులో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎస్సీ ఏతరులే ఉన్నారు, దళితేతరులే అక్కడ ఆఫీసర్లు అయినప్పుడు మరి ఇట్లనే ఉంటుంది. అది అంబేద్కర్ పరిస్థితి, సాధారణ దళితుల పరిస్థితి అంటే అంతే, అందరూ సమానమే అగ్రవర్ణాల వాళ్లకు. ఆ ఎస్సీ కమిషన్ చైర్పర్సన్గా ఉన్నటువంటి వైశ్య వ్యక్తి ఆమె పేరు కూడా ప్రస్తావించలేకపోయారు వార్తాపత్రికల్లో. అంటే అంత భయం ఈరోజు ఈ రోజుకి కూడా అగ్రవర్ణ అధికారినుల మీద అధికారుల మీద అంత భయం ఉంటుంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే గనక ఎస్సీ కమిషన్లోని అధికారులకు ఎందుకు జరిగింది అదంతా కూడా వాళ్ళు తీయాలి కదా. అంటే అంబేద్కర్ ఫోటోని నిర్లక్ష్యం చేసేంత పెద్ద ఎత్తున వాళ్ళ ప్రభావం అక్కడ ఉందంటే ఇంకా దళితులకు న్యాయం ఏం జరుగుతుంది? దళితులకు అండగా ఎస్సీ కమిషన్ ఎందుకుంటుంది? నామమాత్రంగానే ఉంటుందని కదా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒక్క అధికారి అసలు పై స్థాయి నుంచి మొత్తం కూడా అగ్రవర్ణ అధికారులే ఉంటే ఎస్సీలకి ఎట్లా న్యాయం చేస్తారు అనేది ఇక్కడ ప్రశ్న. ప్రభుత్వం వెంటనే ఎస్సీ కమిషన్ మీద చర్యలు తీసుకోవాలి. దాన్ని మళ్ళొక్కసారి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని తీసేయాలి. ఎస్సీ కమిషన్ అయినప్పుడు ఎస్సీలను కదా అక్కడ పెట్టాలి, దళితేతరుల్ని ఎట్లా పెడతారు? దళితేతరులకు అక్కడ ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా వాళ్ళ చేతికి ఇష్టారాజ్యం అయిపోయి ఎస్సీ కమిషన్లో తీసుకోవాల్సిన నిర్ణయాధికారాలన్నీ కూడా అగ్రవర్ణాల చేతుల్లోనే పెట్టినప్పుడు అక్కడి నుంచి ఎట్లా మనం న్యాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం? ఎట్లా అది దళితులకు అండగా నిలబడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం? ఒక్కసారి నేను మీకు ఆ వార్త చదివి వినిపిస్తా, మీరే ఆలోచించండి.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో ఘోరమైన సంఘటన చో చోటు చేసుకుంది. భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని కార్యాలయ కారిడార్ చెత్తలో పడేసినటువంటి ఘటన తీవ్ర ఆగ్రహావేశానికి గురైంది అంటున్నారు. కానీ ఏ దళిత నాయకుడు కూడా ఈ విషయం మీద స్పందించలేదు. ఏ దళిత నాయకుడు స్పందించాడు? దళితుల కోసం మేము ఉన్నామంటారు, దళితుల కోసమే రాజ్యాధికారం కోసమే మేము పనిచేస్తున్నామంటారు, పదవులు వస్తే అనుభవిస్తారు తప్పిస్తే ఈరోజు ఇంతటి భారీ అవమానం జరిగినప్పుడు, ఇప్పుడు అంబేద్కర్ అంటే కేవలం దళితులకే రిప్రజెంటేటివ్ అంటే కాదు, భారతీయులందరికైనా రిప్రజెంటేటివ్. నాలెడ్జ్ పరంగా చూస్తే ప్రపంచ వ్యాప్తంగా కూడా ఆయనని సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా చూస్తుంది. మరి అట్లాంటి వ్యక్తికి ఇంత అవమానం జరిగినప్పుడు ఎందుకు అందరూ చూస్తూ ఉండిపోయినారు? ఈరోజు కేవలం కింది స్థాయి ఉద్యోగులను అక్కడి నుంచి సస్పెండ్ చేయడమో లేకపోతే వాళ్ళని విధుల నుంచి తొలగించడమో చేయడం కాదు. కింది స్థాయి నాయకులు ఒకవేళ లేదంటే కింది స్థాయి ఉద్యోగులు అట్లా చేశారు అంటే పై స్థాయిలో ఆ మాత్రం ఆర్డర్స్ ఉంటేనే కదా, ఆ మాత్రం మీరు అది ఏమైనా చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటేనే కదా. కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ కింది స్థాయి అధికారులనే సస్పెండో తీసేయడమో కాకుండా పై స్థాయి నుంచి అంటే మేనేజింగ్ డైరెక్టర్ నుంచి చైర్మన్ నుంచి అందరినీ పీకి పాడేయండి. ప్రతి పదవిలో కూడా ప్రతి ఉద్యోగంలో కూడా దళితుల్ని పెట్టండి. ఈరోజు వైశ్యకి వైశ్య కమ్యూనిటీకి చెందినటువంటి అధికారినికి ఎస్సీ కార్పొరేషన్లో ఏం అవసరం అంటే ఎస్సీలకి వివక్ష చూపిస్తారు, ఎస్సీ బిడ్డల్ని ప్రేమిస్తే చంపేస్తారు, ఎస్సీలను ఇంటికి పిలుచుకోరు, ఎస్సీల ఇంటికి పోరు, వాళ్ళు పెట్టింది తినరు, వీళ్ళు వాళ్ళకు పెట్టరు. కానీ ఎస్సీ కార్పొరేషన్లో పదవులు మాత్రం ఈ అగ్రవర్ణాల వాళ్ళకు కావాలి. ఇదేనా సంస్కారం? ఇదేనా వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప ఉదార స్వభావం? అంటే లాభాలు వస్తే రాని, కానీ మేం మాత్రం ఈక్వాలిటీని ఫాలో అవ్వము, మేము మాత్రం ఎప్పుడు కూడా దళితుల్ని, దళిత నాయకుల్ని, దళిత పోరాటవేత్తలను అందరినీ అణచివేస్తాం అనేటటువంటి చందాననే ఈ అగ్రవర్ణాలు ఉన్నప్పుడు ఆ అగ్రవర్ణాలకు నిర్ణయాధికారాలు ఇచ్చి వాళ్ళనే ప్ర చాలా పెద్ద స్థాయి పై స్థాయి అధికారులుగా అదే ఎస్సీ కార్పొరేషన్లో కూర్చుండబెట్టిందంటే ప్రభుత్వానికి ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉంది? కనీసం ఇదొక చిన్న ఇంగిత జ్ఞానం కదా. ఆల్రెడీ సమాజంలో అగ్రవర్ణాల పెత్తనం ఉంది కాబట్టి చివరి దాకా అంటే అట్టడుగు ప్రజల దాకా న్యాయము, ప్రజాస్వామ్యము అవసరాలు ఏవి కూడా అందట్లేదు అన్నప్పుడు, వాళ్ళకి అవకాశాలు అందట్లేదు అన్నప్పుడే కదా ఇట్లా ప్రత్యేకమైనటువంటి కమిషన్లు చేసేది. మరి అట్లాంటి కమిషన్లో కూడా ఏదైతే కుల వ్యవస్థని, ఆ కుల వ్యవస్థ తాలూకు ప్రభావం నుండి దళితులను కొంచెమైనా కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో పెట్టిన ఎస్సీ కమిషన్లోనే మళ్ళీ మీరు అక్కడ కూడా అగ్రవర్ణాలను తెచ్చి పోస్టింగ్ ఇస్తే మరి దళితులకి ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది?
అంత పూర్తి దానికి ఎస్సీ కమిషన్ అని పేరు పెట్టడం దేనికి? అదేదో వైశ్య కమిషన్ అనో లేకపోతే అగ్రవర్ణ కమిషన్ అనో ఇంకేదో వివక్ష కమిషన్ అనో పెట్టొచ్చు కదా అంబేద్కర్నే వివక్షకు గురి చేస్తున్నప్పుడు. ఈ అంశం మీద ఏ మీడియా అంటే ఏ ప్రధాన స్రవంతి మీడియా కూడా దీని మీద సుముఖత వ్యక్తం చేయట్లేదు, దీన్ని కనీసం ప్రచురించడానికి కూడా ఇష్టపడట్లేదు. బడుగు బలహీనుల జీవితాలంటే అంత చీప్ అయిపోయినాయి ఈరోజు ఇంత ప్రజాస్వామ్యమైనటువంటి దేశంలో. అంబేద్కర్ ఫోటోకి అవమానం జరిగినప్పుడు కూడా పట్టించుకునే స్థితిలో ఈ మీడియా యాజమాన్యాలు లేనప్పుడు వీళ్ళందరూ పార్టీలకు కొమ్ము కాస్తున్నట్టే కదా, వీళ్ళందరూ అగ్రవర్ణానికి దాసోహమైనట్టే కదా, వీళ్ళందరూ మనువాద భావజాలానికి ఏ వర్ణ వివక్షనైతే పెంచి పోషిస్తుందో ఆ మనువాద భావజాలానికి వీళ్ళంతా కూడా బానిసలైనట్టే కదా. ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు ఆలోచించుకోవాలి ఎట్లాంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు, ఏ కమిషన్లో ఎవరున్నారు, ఆ కమిషన్ వల్ల మరి బాధితులకు కానీ ఆ కన్సర్న్డ్ వర్గ ప్రజలకు ఏదైనా మంచి జరిగే అవకాశం ఉందా లేదా అని. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఈ అంశం మీద దృష్టి పెట్టాలి, ప్రక్షాళన చేయాలి. ఎస్సీ కమిషన్ అయినప్పుడు ఎస్సీలకే పోస్టింగ్ ఇవ్వాలి. ఎస్సీలో మేధావులు లేరా? ఎస్సీలో చదువుకున్న వాళ్ళు లేరా? వన్ వాళ్ళ అగ్రవర్ణాల కుటుంబాల్లో లాగా అగ్రవర్ణ జనాభాలోగా వంద శాతం మంది లేదా తొంభై శాతం మంది చదువుకోకపోయినా కనీసం రెండు మూడు శాతం మంది అయినా ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి పోస్టింగులు. ఎందుకు మళ్ళీ ఇక్కడ కూడా అగ్రవర్ణాలను తెచ్చి ఇక్కడ కూడా వివక్షని పెంచి పోషిస్తూ నిర్ణయాధికారాలు మొత్తం కూడా అగ్రవర్ణాల చేతిలో పెట్టినప్పుడు మరి దళితుడు ఏ ఆశ పెట్టుకుని ఎస్సీ కమిషన్ ఆశ్రయిస్తాడు? ఇందుకే కదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా కూడా దళితుల మీద వివక్షత పెరుగుతుంది, దళితుల మీద దాడులు పెరుగుతున్నాయి, దళితులు అంటే ఇంకా చిన్న చూపే ఉంది. ఇక మీరు ఎస్సీ కమిషన్ అని పేరు పెట్టి అగ్రవర్ణాలకు పోస్టింగ్ ఇచ్చి ఇంకా ఏ మాత్రం మీరు న్యాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు? లేకపోతే అట్లాంటి చోట్ల మీరు మార్పు వస్తుందని ఎట్లా అనుకుంటారు? అది కూడా ఒక చిన్న చిన్న సైజు సమాజానికే ప్రతిబింబిస్తుంది. మళ్ళీ ఈ సమాజంలో వర్ణ వివక్షత ఎట్లా ఉందో, ఈ సమాజంలో దళితుల పరిస్థితి, అట్టడుగు వర్ణాల పరిస్థితి ఎట్లా ఉందో, ఆ ఎస్సీ కమిషన్ కూడా ఒక మినీ సొసైటీ అయిపోయి అది కూడా ఈ కుల వివక్షకు ఒక చిన్న కూపం అయిపోతుంది తప్పిస్తే అక్కడి నుంచి మార్పు ఏం పుట్టుకరాదు. అట్లాంటి ఎస్సీ కమిషన్ల వల్ల దళితుల జీవితాలు ఉద్ధరించబడవు. కాబట్టి ప్రక్షాళన అనేది అవసరము. అంతేకాకుండా ఈ ఘటనలో ఆ చెత్త చెత్త ఉండాల్సిన చోట అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు కదా, అదే ఆఫీస్లో అంబేద్కర్ ఫోటోని ఏదైతే చెత్తలో పడేశారో అదే ఆఫీస్లో, అదే ఎస్సీ కమిషన్లో అంబేద్కర్కు ప్రత్యేకమైన గౌరవాన్ని ఇవ్వాలి. ఆయన ఎక్కడుండాలో అంత ఉన్నతమైన స్థానంలో సమున్నతంగా ఆయనని మళ్ళీ పెట్టాలి. చిన్న స్థాయి ఉద్యోగుల మీద కాదు మీ ప్రతాపము, అగ్రవర్ణ ఉద్యోగుల మీద చూపు చూపించండి చిత్తశుద్ధి ఉంటే. నిజంగా రేవంత్ రెడ్డి సర్కార్కు దళితుల మీద దళితుల జీవితాలను మార్చాలనేటటువంటి అవకాశం లేదా ఆలోచన ఉంటే గనక ఈ రోజు ఆ వైశ్య కమ్యూనిటీకి చెందిన మేనేజింగ్ డైరెక్టర్ని తీసేయండి, అక్కడ ఉన్నటువంటి దళితేతర నాయకులందరినీ తీసి నిర్ణయాధికారం పూర్తిగా దళితుల చేతుల్లోకి పెట్టండి. ఇక్కడనే ఈ ఒక్క పని చేస్తే మాత్రమే దళిత సమాజం రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ సర్కార్ను నమ్మాలని నమ్మడానికి కొంచెమైనా అవకాశం ఉంటుంది. లేకపోతే దళితులకి ఓటు బ్యాంక్ ఉంది, దళితులకు ఓట్లున్నాయి, వాళ్ళందరూ కూడా తలుచుకుంటే, వాళ్ళందరూ లోపల లోపల మాట్లాడుకుంటే ఒక ప్రభుత్వాన్ని కూల్చడం పెద్ద పని కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఎప్పటికైనా దళిత బీసీలు అందరూ కూడా ఒకటవ్వాల్సిందే. వాళ్ళందరూ ఒకటైనప్పుడు ఏం జరుగుతుంది అనేది రేవంత్ రెడ్డికి కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రత్యేకంగా కూర్చుండబెట్టి క్లాస్ చెప్పాల్సిన అవసరం లేదు. ఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేయండి, ఆ పై స్థాయి అధికారుల నుంచి అందరినీ కూడా వీలైనంత వరకు సస్పెండ్ చేస్త సస్పెండ్ చేయడం కాదు, అసలు అది ఎస్సీ కమిషన్లో వేరే కులస్తులను తీసేయండి.